నేర్పరి అయిన శిల్పకారుని వలె దేవుడు అనుగ్రహించిన కృప చొప్పున వేయబడింది. వారి సొంత జ్ఞానము చొప్పున వారి యొక్క ఆ బోధనా విధానాన్ని బిల్డ్ చేసుకోవడానికి, వారు పబ్లిక్ ఫిగర్ గా మారడానికి, వారేదో గొప్పవారు అని అనిపించుకోవడానికి పునాది వేయలా. ప్రభువు గొప్పవాడు, ప్రభువుకు లోబడండి, పరిశుద్ధంగా బ్రతకండి అని ప్రభు వైపుకు త్రిప్పే పునాది వేశారు. పరలోకం కొరకు సిద్ధపరిచే పునాది వేశారు. ఆనాటి క్రైస్తవ్యం మొదట అపొస్తలత్వం. నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడు. మనుషులకు నీ టాలెంట్ ని కనపరుచుకునే ప్రయత్నం చేయొద్దు. మనుషులకు నీ జ్ఞానాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయొద్దు. మనుషుల ఎదుట నువ్వేదో వాక్యం తెలిసిన వ్యక్తిగా ప్రదర్శింపబడే ప్రయత్నం చేయొద్దు. నిన్ను నీవే కనపరుచుకోవాల్సిన బాధ్యత దేవుని ఎదుట ఉంది. అయ్యా, నా బోధ బాగుందా? నా బోధనా విధానం బాగుందా? నా ఉపదేశం బాగుందా? వాక్యానుసారంగా ఉందా అని నీ భక్తి జీవితం, నీ విశ్వాసపు జీవితం, నీ యొక్క బోధ జీవితం ప్రభు మెచ్చుకునేదే ఉండాలి, ప్రభు ఇష్టపడేదే ఉండాలి, ప్రభు అంగీకరించేదే ఉండాలి. బలా నమ్మకమైన మంచి దాసుడు అని ప్రభు చేత అనిపించుకోవాలి. బోధ బాగుంది, బాగా చెప్తాడని ప్రజల చేత సర్టిఫికేట్ సర్టిఫికేషన్ వద్దు, సర్టిఫికేట్ తీసుకోవద్దు. ప్రభువు చెప్పాలి బాగా చెప్తున్నావు అని, ప్రభు మెచ్చుకోవాలి భలా అని. ప్రభు ఎదుట కనపరిచిన ఉపదేశాన్ని, ప్రభు ఎదుట కనపరిచిన యోగ్యతను, ప్రభు ఎదుట ఇదిగో సిగ్గుపడనక్కరలేని పనివానిగా సత్యవాక్యమును సరిగా, సత్యాన్ని చెప్పేవారు ఉన్నారు కానీ సత్యవాక్యమును సరిగా చెప్పేవారు, ఉపదేశించేవారు లేరు, విభజించేవారు లేరు. క్రొత్త సంగతులు కదా మనకు కావాలి, క్రొత్త సంగతులు కదా. ఉన్న సంగతులు పాటించం కానీ క్రొత్త సంగతులు కావాలి కదా అంటున్నాడు ఆయన. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకునండి. ఒక్క పూట కూటి కొరకు దేవుడిచ్చిన ఆ ఈవిని అమ్ముకున్న ఏశావు లాంటి వాడు, వ్యభిచారం లాంటి వాడు మీ దగ్గర ఉన్నాడేమో, మీరై ఉన్నారేమో. బోధక సమాజం కూడా చూడండి, ప్రారంభంలో ఉచితంగానే వాక్యం కలిగి ఉన్నది. దేవుడు నేర్పిన వాక్యాన్ని ప్రకటించడానికి పరుగులు తీసేవారండి చాలా మంది, పరుగులు తీసేవారు. కానీ ఈ రోజుల్లో రెమ్యునరేషన్ యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు ఇస్తేనే కానీ వారున్న స్థలం నుంచి కదలమంటున్నారు, ఫ్లైట్లు కావాలంటున్నారు. సేవకుని సౌకర్యం మంచిదే, కానీ ఇంత ఇస్తేనే వస్తాను అనడం తప్పు కదా. ఇంతకు నీకు విలువ వచ్చేది నువ్వు అడిగిన డబ్బును నీకు ఇవ్వడాన్ని బట్ట, లేదా నువ్వు బోధించే బోధన బట్టి మారే ఆత్మలను బట్ట. శవం ఉన్న చోటే శవాలను పీక్కు తినే గ్రద్దలు కూడా ఉంటాయి. ఆ గ్రద్దలే ఈ శవాలకు కావాలి, ఆ గ్రద్దలే ఈ శవాలకు అవసరం. చచ్చిన క్రైస్తవ్యానికి ఉర్రూతులు ఊగించే లేదా వారు ఆశపడి ఆశపడి ఇలా వస్తే ఈ మనిషి వస్తే బెటర్, ఈ మనిషి వస్తే బెటర్ అని చెప్పి నిస్వార్థపూరితమైన పరిచర్యను తృణీకరించి, ఆశించకుండా వచ్చే పరిచర్యను తృణీకరించి ఆశించే పరిచర్య కావాలి నీ నుంచి. నీ నుంచి ఏమి నీ మార్పును ఆశించే పరిచర్య అక్కరలా. నువ్వు మారితే బాగుంటుంది నాకు, దాని కొరకు నేను ఏదైనా చేస్తాను అనే పరిచర్య అక్కరలా. ఏవి నీ ఆశించే పరిచర్య కావాలి, నీ జేబును ఖాళీ చేసే పరిచర్య కావాలి, నిన్ను కొల్లగొట్టే పరిచర్య కావాలి. ఈరోజు బోధకులు అలాగే ఉన్నారు, విశ్వాసులు అలాగే ఉన్నారు. పోనీ ఎక్కడ వరకు వెళ్తారు, పోనీ కర్మ కొద్దీ అందరూ నరకపు గుండంలో పడిపోయే పరిస్థితి వరకు పోతారు పోనీ. కానీ బోధకుడు అయితే నీతో చెప్తున్నాడు, దేవుని దేవుడిచ్చిన వాక్యం సత్యమైనది, ఉచితంగా తీసుకున్నావు. అరవై ఆరు పుస్తకాల యొక్క సమూహాన్ని, అరవై ఆరు పుస్తకాల యొక్క సారాంశాన్ని అందించు. నీ ట్రావెలింగ్ కోసం అడగ అడగొద్దు అనట్లా, నీ కుటుంబ పోషణ కొరకు అడగొద్దు అనట్లా, అడుగు అడుగు, కానీ వాళ్ళు ఎంత ఇవ్వగలుగుతారో దాన్ని తీసుకో తప్ప ఎంతే కావాలి నాకు అని అడగొద్దు. వాక్యాన్ని అమ్ముకోవద్దు, వాక్యాన్ని మార్కెట్లో పెట్టొద్దు. వాక్యం వస్తువు కాదు, వాక్యం జీవింపజేసే జీవాహారం. ప్రభు ప్రాణం పెట్టి ఉచితంగా ఇచ్చినది ఆ మార్గం, ఆ నిత్య జీవం. ఉచితంగా ఇచ్చిన ఆ జీవాహారాన్ని మధ్యవర్తులు అమ్ముకున్నట్లుగా, రైతు దగ్గర నేను కొన్నాను, ఇదిగో మార్కెట్లోనికి నేను ఎంతకు అమ్ముతాను అన్నట్లుగా ఆయన దగ్గరేమో ఉచితంగా తీసుకుని మార్కెట్లో నచ్చిన రేటుకు అమ్ముకుంటున్నారు ఈరోజు దళారులు, వాక్యపు దళారులు, బోధక దళారులు, ప్రసంగ ధరా దళారులు అమ్ముకుంటున్నారు వాక్యాన్ని. కొనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు వీళ్ళు. కొనుక్కునేవాడికి సిగ్గులేదు, అమ్ముకునేవాడికి కూడా సిగ్గులేదు. అలాంటి వారికి చెప్తున్నాడు, జాగ్రత్త, నేనిచ్చిన వాక్యాన్ని అమ్మావో, నచ్చినట్లుగా దళారిగా వాక్యాన్ని పంచే విషయంలో మారావో నీకుంటుంది. బోధకులు బోధకులమైన మనకు మరి కఠినమైన తీర్పు ఉంది, జాగ్రత్త.